ఇంటిలోన పోరు ఇంతింత కాదాయా అన్నట్లుగా 3 నెలలుగా బీఆర్ఎస్ పార్టీని కంటి మీద కునుకు లేకుండా వేధిస్తున్నటువంటి కవిత కథ ముగిసిపోయింది. ఆమె తనంతట తానుగా ఆ పార్టీ నుంచి బహిష్కరించక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి పరిస్థితిని కల్పించుకుంటూ ఆ పార్టీ నుంచి నిష్క్రమించినట్లుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. సిల్వర్ జూబ్లీ జరుపుకున్న తర్వాత బీఆర్ఎస్కి ప్రధానమైనటువంటి సమస్య కవిత నుంచి ఎదురైంది. ఆ రెండు పార్టీలు, ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీల నుంచి ఎదురవుతున్నటువంటి సవాళ్ల కంటే కూడా ఎక్కువగా ఈ ఇంటి పోరు అనేది బీఆర్ఎస్ని చికాకుగా మారినటువంటి ఉదంతము, దాని నుంచి డిఫెన్స్ చేసుకోవడానికి చాలా కష్టపడాల్సి వచ్చినటువంటి తతంగము కనిపించింది. ఆమె ఏంది చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఏం సాధించాలనుకుంటున్నారు అనేది బీఆర్ఎస్ అగ్రనాయకత్వానికి తొలి దశలో అంతు చిక్కలేదనే చెప్పాలి. తన తండ్రికి తాను రాసినటువంటి లేఖ ఎవరో బయట పెట్టారు, ఆయన దేవుడు కేసీఆర్, చుట్టూ దెయ్యాలు ఉన్నాయంటూ కేటీఆర్ కావచ్చు, సంతోష్ రావు కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇలాంటి వాళ్ళని అంటే ద్వితీయ శ్రేణిలో అగ్రస్థానంలో అంటే కేసీఆర్ తర్వాత స్థానంలో ఉన్న వాళ్ళందరినీ కూడా పరోక్షంగా టార్గెట్ చేస్తూ ఆమె తీవ్రంగా ధ్వజమెత్తుతూ రాజకీయ పోరాటాన్ని సాగించారు ఆమె ఒక రకంగా. అంతేకాకుండా బీఆర్ఎస్ విధాన నిర్ణయాలు ఏమైతే ఉన్నాయో వాటికి భిన్నమైనటువంటి వ్యవహార శైలిని కనబరుస్తూ పార్టీని అంతర్గతంగా సంక్షోభానికి గురి చేశారు. బీఆర్ఎస్ బీసీ జనగణన అనేటటువంటి దాన్ని కుల సర్వే సంబంధించి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి క్రెడిట్ ఇవ్వకూడదు, ఆ కులగణన అనేటటువంటి సర్వే ఏదైతే ఉందో దానికి ప్రయారిటీ ఇవ్వడం కానీ, లేదంటే ప్రాముఖ్యం ఇవ్వడం కానీ, లేదంటే వాటికి దానికి సిగ్నిఫికెన్స్ ఇవ్వకూడదు అనే ఉద్దేశంతో అగ్రనాయకత్వం బహిష్కరిస్తే ఆమె మాత్రం పాల్గొంటూ ఒక రకంగా చెప్పాలంటే ఆ లెజిటిమసీ ఇచ్చింది ఆ బీసీ కులగణన సర్వేకి. మరోవైపు చూస్తుంటే బీఆర్ఎస్ బీజేపీకి కాంగ్రెస్కి ప్రత్యామ్నాయ శక్తిగా తెలంగాణలో బలపడాలి, బలపడతామంటూ రజతోత్సవ సందర్భంగా రెండు పార్టీలకి తామే ప్రత్యామ్నాయం అంటూ ఒక సింహనాదం చేసుకుంటూ ముందుకెళదామని సిద్ధమవుతున్నటువంటి దశలో బీఆర్ఎస్ని బీజేపీలో కలిపేయడానికి ప్రయత్నాలు జరిగాయంటూ ఆమె బాంబులు పేలుస్తూ, నిజానికి రాజకీయంగా చాలా కాలం నుంచి ఈ విషయం చర్చలో ఉన్నప్పటికీ కేసీఆర్ కుమార్తె కవిత అగ్రనాయకత్వంలో భాగమైనటువంటి కవితే దీనిని బయట పెడుతూ ఇందుకు చర్చలు జరిగినాయి, ఆ మేరకు తనకు కూడా రాయబారం వచ్చింది, ఇది చేయబోతున్నామని చెప్పారు అంటూ ఒక బాంబు పేల్చడంతో పొలిటికల్ బాంబుతో కాంగ్రెస్ పార్టీకి ఒక అస్త్రం లభించినట్లయింది. అప్పటికే కాంగ్రెస్ పార్టీ తీవ్రమైనటువంటి వివిధ అంశాల మీద తెలంగాణలో అధికారంలోకి వచ్చిన 1 ఇయర్లో ఏం సాధించారనే ప్రశ్నలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో కవిత ఈ ఆయుధాన్ని ఇవ్వడంతో ఆ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనేటటువంటి ఒక పొలిటికల్ నినాదాన్ని తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి ఆమె స్వయంగా అస్త్రాలు అందించారు. ఇది చాలా డ్యామేజ్ చేసినటువంటి విషయంగా చూడాలి. అలాగే వివిధ అంశాల మీద కాళేశ్వరం నివేదిక మీద కాళేశ్వరం కమిషన్ అంటే పీసీ ఘోష్ కమిషన్ దర్యాప్తు సందర్భంగా, విచారణ సందర్భంగా ఆమె చాలా రకరకాలుగా బీఆర్ఎస్ నాయకత్వాన్ని చికాకులు పెట్టడానికి, అంటే కేటీఆర్ని కేసీఆర్ వైపు మాట్లాడుతున్నట్లుగానే కనిపిస్తూ కేటీఆర్ని తర్వాత హరీష్ రావుని ఇబ్బంది పెట్టడానికి అనేక రకాలైనటువంటి ప్రకటనలు చేయడము, తెలంగాణ జాగృతిని పునరుద్ధరింపజేసుకుంటూ బీఆర్ఎస్ చేయనటువంటి పనులు తానే చేస్తున్నానని చెప్పుకోవడం కానీ, తన సొంత అస్తిత్వం బ్రాండ్ తోటి ఇమేజ్ పెంచుకోవడానికి చేసినటువంటి ప్రయత్నాలు కానీ, ఇవన్నీ బీఆర్ఎస్కి చాలా ఇబ్బందికరంగాను, ప్రత్యర్థులైనటువంటి బీజేపీ కాంగ్రెస్ పార్టీలకి అయాచితమైనటువంటి రాజకీయ నినాదాలుగా పరిణమించినటువంటి ఉదంతాలు మనం చాలా చూసాము. ఎందుకు కవితని ఎంతవరకు క్షమిస్తూ వచ్చారు, కవితని ఎందుకు వదిలేస్తున్నారు అనే ప్రశ్నలు రాజకీయ వర్గాల నుంచి, మేధా వర్గాల నుంచి, మీడియా వర్గాల నుంచి చాలా కాలంగా ఎదురవుతూ వస్తున్నాయి. అయితే కేసీఆర్ కుమార్తె కావడము, తర్వాత ఉద్యమ నేపథ్యం ఉండడము, జాగృతి లాంటి ఒక ప్రత్యేక ముద్ర కలిగినటువంటి సంస్థని ఆమె నేతృత్వంలోనే నడపడము, ఇవన్నీ అంతేకాకుండా ఆమె ఉండేటటువంటి పొలిటికల్ ఫ్యూచరు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుంటూ కేసీఆర్ చాలా సంయమనంతో, ఒక రకంగా చెప్పాలంటే పిల్లల మీద ప్రేమ ఉంటుంది అతనికి, కేసీఆర్కి కవిత అంటే చాలా ఇష్టము. ఆమె రాజకీయంగా ఎదగాలని కోరుకుంటున్నటువంటి వ్యక్తి కావడం వల్ల ఏదో దశలో ఒక దారికి వస్తుంది, సర్దుబాటు అవుతుంది, పార్టీలో చికాకు తగ్గుతుంది అని సుదీర్ఘకాలం వేచి చూశారు కేసీఆర్. అందువల్లనే కవితకి అన్ని అవకాశాలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత తాజాగా ఆమె చేసినటువంటి ఆరోపణలు పార్టీ మొత్తాన్ని, అంటే పార్టీని పట్టి కుదిపేసినటువంటివి. నిజానికి హరీష్ రావును ఉద్దేశించి లేదా సంతోష్ అంటే కేసీఆర్ దగ్గర ఉంటూ ఆయన్ని సంబంధించిన అన్ని వ్యవహారాలు చూసుకుంటున్నటువంటి మాజీ ఎంపీ సంతోష్ రావు, వీళ్ళిద్దరినీ ఉద్దేశించి ఆమె చేసినట్టుగా ప్రకటనలు కనిపించినప్పటికీ అవినీతి అంటే కాళేశ్వరం కమిషన్కి సంబంధించి ఇప్పుడు సిబిఐ దర్యాప్తుకి ఆ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం నివేదిస్తున్నట్లుగా తెలిపింది. ఈ సందర్భంలో నిజానికి కాళేశ్వరం మీద ఏర్పాటు చేసినటువంటి పీసీ ఘోష్ కమిషన్ కూడా అవినీతికి సంబంధించి ప్రధానమైనటువంటి అంశాలు ఏమీ ప్రస్తావించకుండా అవకతవకలు, లోపాలు, నిర్ణయాల్లో ఉండేటటువంటి అనుచితమైనటువంటి వ్యవహారాలు వీటికి సంబంధించి మాత్రమే పీసీ ఘోష్ కమిషన్ ప్రధానంగా ప్రస్తావించింది. మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం బ్యారేజీలు కట్టడము, స్థలాల ఎంపిక, నిర్మాణాల్లో వేగం పుంజుకోవడము, తర్వాత విధానపరమైన నిర్ణయాలకి కేబినెట్ ఆమోదం లేకుండానే పనులను చేపట్టడం, ముందస్తుగానే కాంట్రాక్టర్లకి నిధులు విడుదల చేయడం, ఇలా రకరకాల లోపాల్లో అవకతవకలు, పొరపాట్లు, తప్పిదాలు, అనుచితమైనటువంటి నిర్ణయాలు ఈ కోణంలో పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ప్రధానంగా ప్రస్తావన ఉంటే, ఆ కమిషన్ చెప్పినటువంటి విషయాలను కూడా ముందుకు తీసుకొచ్చి కవిత అవినీతి అనకొండలు హరీష్ రావు, సంతోష్ రావు వీళ్ళ వల్లనే కేసీఆర్ మీద మరకపడింది. అంటే ఈ కాళేశ్వరం కమిషన్ మీద, కాళేశ్వరం కమిషన్లో అవినీతి వేల కోట్ల రూపాయలు జరిగింది అంటూ ఆమె ప్రస్తావించడం ద్వారా నిజానికి దానికి ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి కర్త కర్మక్రియ కేసీఆర్ అనేది సమాజానికి తెలుసు, ప్రభుత్వ వర్గాలకి తెలుసు. మొత్తం అంతా వ్యవహారం అంతా కూడా ఆయన అదుపాజ్ఞల్లో కనుసన్నల్లోనే జరిగింది. ఆయన ఏం చెప్తే అది మాత్రమే కింద వాళ్ళు చేశారు. హరీష్ రావు కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, లేదంటే వేరెవరైనా కావచ్చు. కానీ అదంతా మొత్తం వ్యవహారాన్ని మాత్రం కేసీఆర్ నిత్యం పర్యవేక్షించి పరిశీలించడం వల్లే అంత వేగవంతంగా ఆ ప్రాజెక్టు నిర్మాణం పూర్తయింది. దాంట్లో లోపాలు, లోటుపాట్లు, అవకతవకలు, పొరపాట్లు, లేదంటే టెక్నికల్ వాళ్ళు చేయాల్సినటువంటి పనిని కేసీఆరే తీసుకోవడము, మొత్తం ఎగ్జిక్యూషన్ అంతా కూడా తానే బాధ్యత వహించడం, ఇవన్నీ చాలా లోపాలు ఉండొచ్చు. కానీ అవినీతి అనే అంశాన్ని మాత్రం సాధారణంగా అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులో అవినీతి జరుగుతుంది, అందరికీ తెలిసిన విషయమే. కానీ ఒక నాయకురాలు అయ్యుండి, బీఆర్ఎస్లో నాయకురాలు అయ్యుండి కాళేశ్వరం కమిషన్కి సంబంధించి, కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి అవినీతి ఏమీ లేదు అంటూ బీఆర్ఎస్ ఒక బలమైనటువంటి వాదనని ముందుకు తీసుకొస్తుంది. అక్కడ ఎక్కడ అవినీతి ఉంది, లక్షల ఎకరాలకి నీళ్లు ఇచ్చాము అని చెప్తూ వస్తున్నటువంటి ఉదంతము, పీసీ ఘోష్ కమిషన్ అవినీతి గురించి పెద్దగా ప్రస్తావించినట్టు నేపథ్యంలో ఇప్పుడు కవిత స్వయంగా హరీష్ రావును టార్గెట్ చేస్తున్నాను, సంతోష్ రావును టార్గెట్ చేస్తున్నాను అనే నేపథ్యంలో లక్షల కోట్లు అంటే వేల కోట్ల రూపాయల అవినీతి ఈ ప్రాజెక్టులో చోటు చేసుకుందంటూ ఆమె స్వయంగా ఒక రకంగా అప్రూవల్ ఇచ్చింది. అంటే ఆ ప్రాజెక్టుకి సంబంధించి అవినీతి చోటు చేసుకుంది అంటూ కమిషన్ సైతం చెప్పినటువంటి విషయాన్ని ఆమె అప్రూవల్ ఇచ్చినట్లుగా చెప్పాల్సి ఉంటుంది. అది ఖచ్చితంగా ప్రతిపక్షాలైనటువంటి బీజేపీకి, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అయాచితంగా లభించినటువంటి ఒక రాజకీయ వరంగా చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల ఇది బీఆర్ఎస్ని చేసేటటువంటి డ్యామేజ్ అంతా ఇంత కాదు. ఎప్పటికైనా చర్యలు తీసుకోకపోతే కనుక పార్టీకి సంబంధించినటువంటి పూర్తి స్థాయి బలహీనతే కాకుండా నైతికంగా కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అందువల్లే తాజాగా చూస్తే కనుక ఆమె మీద వేటు, సస్పెన్షన్ వేటు వేశారు బీఆర్ఎస్ అగ్రనాయకత్వము. ఇప్పటి వరకు చూసిందంతా కూడా మనం ఒక కథ వింటూ ఉంటాం, శిశుపాలుడికి 100 తప్పుల వరకు క్షమించి ఆ తర్వాత మాత్రమే శ్రీకృష్ణుడు చర్య తీసుకున్నాడు అన్నట్లుగానే ఈమె కూడా గడిచిన 3 నెలల్లో చేస్తున్నటువంటి వివిధ అంశాల్లో చేస్తున్నటువంటి ప్రకటనలు, సాగిస్తున్నటువంటి రాజకీయ పోరు, ఇదంతా కూడా ఇప్పటి వరకు కౌంట్ పూర్తయింది. అందువల్ల ఆమెకి సంబంధించినటువంటి ఆ కథకి కంచికి చేరిపోయింది అని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆమె భవిష్యత్తు రాజకీయ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, what next? ఎందుకంటే బీఆర్ఎస్లో ఉంటూ ఆమె చేసినటువంటి పోరాటం వేరు, ఇప్పుడు సొంత ముద్రతో ఇప్పటికే ఆమెను డిజోన్ చేసుకుంటూ నిన్న మొన్నటి వరకు నిర్లక్ష్యం వహిస్తూ ఆమెను పట్టించుకోవద్దు, ఆమె ఏం మాట్లాడుకుంటే ఆమె మాట్లాడుకునేవ్వండి, ఆమె ఇష్టం, వదిలేద్దాం, ఎంతవరకు డ్యామేజ్ చేస్తుందో చూద్దాం అనేటువంటి ఒక ఉదాసీనమైనటువంటి ఇగ్నోరెన్స్ తోటి ఉండాలి పార్టీ శ్రేణులు అంటూ బీఆర్ఎస్ నాయకత్వం కొంత ఉదాసీన వైఖరితోటి కవిత పట్ల ఉన్నారు. తాజాగా జరిగినటువంటి ప్రకటనలో డిజోన్ చేసుకుంటూ ఆమెకు సంబంధించినటువంటి అన్ని వర్గాల నుంచి కూడా బీఆర్ఎస్ నాయకత్వం దూరం అయిపోతుంది. ఇప్పుడు వేటు వేయడంతో ఇంకా బీఆర్ఎస్కి కవితకి సంబంధించినటువంటి సంబంధాలు తెగిపోయినట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు సస్పెన్షన్ చేసినప్పటికీ తర్వాత పార్టీ నుంచి పూర్తిగా బహిష్కరించేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ప్రస్తుతానికైతే కవితను దూరంగా పూర్తిగా పెట్టారు. ఇప్పుడు కవిత సొంత బలం ఏంటి అని తేల్చుకోవాల్సినటువంటి తరుణం. సొంతంగా ఆమె అస్తిత్వ ముద్రతోటి తెలంగాణ జాగృతి అనేటటువంటి పార్టీ పెడతారా, లేదా సాంస్కృతిక ఉద్యమంగానే దాన్ని ముందుకు తీసుకెళ్తారా, మళ్ళీ బీఆర్ఎస్తో ర్యాపో చేసుకోవడానికి ఏమైనా ప్రయత్నం చేస్తారా, తెగేదాకా లాగితే ఏమవుతుంది అనే దానికి ఇది ఒక ఉదాహరణ. కవిత ఒక సెల్ఫ్ గోల్ చేసుకుంటూ ఆ బీఆర్ఎస్ నాయకత్వంతో ఏర్పడినటువంటి విభేదాలు వివాదాలు అయితే ఉన్నాయో వాటి నుంచి పూర్తి స్థాయిలో తెగిపోయేదాకా లాగి పూర్తి స్థాయిలో బహిష్కరణకు గురయ్యారనే మనం చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు పార్టీ పరంగా కానీ ఆమెకి ఉండేటటువంటి కొంత బ్రాండ్ ఇమేజ్ ఉన్నటువంటి మహిళా నాయకురాలని మనం చెప్పక తప్పదు. ఆమెకు అంటూ కొంత సొంత అనుచర వర్గము, సొంత ముద్ర, తర్వాత మహిళా సాంస్కృతిక నేపథ్యం ఉండేటటువంటి చైతన్య ఉద్యమాల్లో ఆమెకు కొంత పాత్ర ఉన్నటువంటి మాట వాస్తవం. అందువల్ల ఈ రకంగా ఏ రకంగా రాజకీయ లక్ష్యాలను చేరుకుంటారు, పార్టీ పెట్టుకుంటూ ముందుకు వెళతారా, ఏదేమైనా కానీ వేచి చూడాల్సినటువంటి ఘట్టం. ప్రస్తుతానికైతే బీఆర్ఎస్కి కొంత తలనొప్పి వదిలినట్లుగానే ఈమె పైన వేటు వేయడంతో మనం అర్థం చేసుకోవచ్చు.